అంటే కౌసల్య దశరథ మహారాజు గారిని ఉద్దేశించి మాట్లాడింది. చిన్నతనం నుంచి కూడా సుఖములకు అలవాటు పడ్డవాడు రాముడు. అటువంటి వాడు ఇప్పుడు వనంలో ఎంత కష్టపడుతున్నాడో, అన్నిటిని మించి సీత అయోనిజ, ఆమె ఎండకన్నెరుగని పిల్ల. మనమేదో సుఖపడతామనుకొని మన కొడుక్కిచ్చి జనక మహారాజు గారు వివాహం చేశాడు. ఇప్పుడు ఆ కోడలు అరణ్యవాసం చేస్తోంది, అన్ని కష్టాలు పడుతోందని తెలిసి జనకుడి గుండె ఎంత పగిలిపోతోందో. అటువంటి పిల్ల మన వలన అంత కష్టపడుతోంది, శీతోష్ణములను ఎట్లా భరిస్తోందో అరణ్యంలో. ఆమె ముక్కుపచ్చలారని పిల్ల, ఆ మృగములు భయంకరంగా అరుస్తుంటే అరణ్యంలో దానిని ఎట్లా సహించగలుగుతోందో. శ్రీరాముడు ఎప్పుడు తిరిగి వస్తాడో, ఎప్పుడు సీతమ్మని చూస్తానో, ఎప్పుడు రాముణ్ణి చూస్తానో, ఎప్పుడు లక్ష్మణుణ్ణి చూస్తానో అని ఆ కౌసల్య పరితపించిపోయి దశరథుణ్ణి ఉద్దేశించింది. సతాదృశ సింహవలో వృషభాక్షో నరర్షభ స్వయమేవ హతపిత్ర జలజేనాత్మనో యథా. చాలా గొప్ప రూపమున్నవాడు, సింహము వంటి పరాక్రమమున్నవాడు, ఎద్దుకు ఎటువంటి కన్నులుంటాయో అటువంటి కన్నులున్నవాడు, నిజంగా వృషభాక్షో, పెద్ద పెద్ద ఎద్దుల యొక్క కన్నులు చూస్తే ఎంత అందంగా ఉంటాయో. చాలా పెద్ద ఎద్దు వెంకన్న అన్న పేరుతో మా కాకినాడ గోశాలలో ఉండేది. దాని కళ్ళు చెంపకి చారెడన్నట్టుగా ఇంతంత కళ్ళు, ఎంత వైభవంగా ఉండేదో. అట్లా ఆ వృషభాక్షో, ఎద్దు యొక్క కళ్ళు ఎలా ఉంటాయో అటువంటి వాడు నరర్షభ, నరులలోనే ఉత్తముడు. అయితేనే తండ్రి మింగేశాడు ఆ కొడుకుని. స్వయమేవ హతపిత్ర జలజేనాత్మనో యథ. ఎంత అందమైన చేపపిల్లైనా పెద్ద చేప నీళ్లల్లో చిన్న చేపని మింగేసినట్టు తండ్రి వయ్యుండి దశరథ మహారాజా కొడుకుని మింగేశావు, కొడుకు కనపడకుండా చేసేశావు. ఎక్కడో అరణ్యములకు వెళ్ళిపోయాడు. 14 సంవత్సరముల తర్వాత తిరిగి వస్తాడో తెలియదు, రాడో తెలియదు. వచ్చినా భరతుడు రాజ్యం ఇస్తాడో తెలీదు, ఇవ్వడో తెలియదు. ఇచ్చినా ఒకరు భుజించిన ఆహారంలో శేషాన్ని ఉత్తములు గ్రహించనట్లు రాముడు స్వీకరిస్తాడో స్వీకరించడో తెలియదు. ఈ దేశం యొక్క విధివ్రాతని ఇంత వక్రంగా తిప్పేశావు. గతిరేకపతిర్నార్య ద్వితీయా గతిరాత్మజ తృతీయా జ్ఞాతయో రాజన్ చతుర్థీ నెహ విద్యతే. దశరథ మహారాజా, నీకు తెలియని విషయం కాదు, స్త్రీకి మొట్టమొదటి గతి పతి, భర్తని అనుసరించి ఉంటుంది. భర్త కన్నా సంతోషకరం సుఖకరమైన వ్యక్తి భార్యకు ఉండడు. ఏ కారణం చేతనైనా ఆయన అండ జారిపోయినప్పుడు ద్వితీయా గతిరాత్మజ, కడుపున పుట్టిన కొడుకున్నాడే వాడు గతి, వాడి ఛాయ యందు సుఖాన్ని పొందుతుంది. తృతీయ జ్ఞాతయో రాజన్, అటువంటి కొడుకు కూడా లేకపోతే అప్పుడు జ్ఞాతి దగ్గర కాలం గడపాలి. చతుర్థీనెహ విద్యతే, నాల్గవ వాడు స్త్రీకి సుఖంగా సంతోషంగా ఉండడానికి ఉంటాడని నేను అనుకోవట్లేదయా అని. తత్రత్వం చైవమేనాసి, నా విషయంలో దశరథ మొట్టమొదట ఎవరు రక్షకుడు? భర్త. భర్త అంటే నువ్వు లేవా అంటే ఉన్నావు, కానీ నా దృష్టిలో నువ్వు లేవు, నేను భర్త లేనిదానని అంది. ఆ దశరథుడు ఏమైపోయి ఉంటాడు? తత్రత్వం చైవమేనాసి రామస్తు వనమాశ్రిత. పోనీ కొడుకు దగ్గర ఉందామనుకుంటే రాముణ్ణి అరణ్యవాసానికి పంపించేశావు. నువ్వు ఉండి నా దృష్టిలో లేనివాడివి, ఎందుకంటే నన్ను ఎప్పుడూ సుఖపెట్టవు, నా గురించి నీకు అక్కర్లేదు. నవనం గంతుమిచ్చామి, పోనీ ఎలాగో అలా వెళ్ళిపోదామంటే అంత అరణ్యంలో ఎక్కడున్నాడని వెళ్ళను, కొడుకు దగ్గరికి వెళ్ళలేను. సర్వదా నిహతాత్వయా, నువ్వు చేసిన గొప్ప పని ఏమిటంటే నన్ను అనాథని చేశావు. నిన్ను నమ్ముకుని వివాహం చేసుకున్నందుకు కొడుకుని చేప పిల్లని చేప తిన్నట్టు తినేశావు, నన్ను అనాథని చేసేశావు. హతం త్వయా రాజ్యమిదం సరాష్ట్రం హతస్తదాత్మా సహమంత్రిభిశ్చ హతాసపుత్రాస్మి హతాశ్చ పౌరాః సుతశ్చ భార్యా చ తవ ప్రహృష్టా. నీ అంత కీర్తి సంపాదించిన వాడెక్కడ ఉంటాడయా? నీ గురించి ఎన్నో గుణాలు చెప్పేవారు. ఏవా గుణాలన్నీ? నీ చరిత్ర ఏమని చెప్పాలి? హతం త్వయా రాజ్యమిదం సరాష్ట్రం, ఒక రాజు తన రాజ్యంలో ఉన్న మొత్తం పౌరులు ఏడిచేటట్టుగా చెయ్యగలిగినంత గొప్ప ప్రజ్ఞాశాలివి నువ్వే. అంతటి ధార్మికుడు, అంతటి ఉత్తమ గుణోపేతుడైన రాముడికి యవ్వరాజ్య పట్టాభిషేకం చేయలేదు. హతస్తదాత్మ, నిన్ను నువ్వే చంపేసుకున్నావు. ఎందుకనంటే రాముణ్ణి పంపించేశావు, ఇప్పుడు ఏడుపు మొదలుపెట్టావు. సహ మంత్రిభిశ్చ, మంత్రులు సంతోషంగా ఉన్నారా? ఒక్కరు సంతోషంగా లేరు. మంత్రులందరినీ నువ్వు చంపేసినట్టే. హతాసపుత్రాస్మి, నన్ను కొడుకుతో కలిపి చంపేశావు. నన్ను చంపేసినట్టే, నా కొడుకుని చంపేసినట్టే. హతాశ్చ పౌరాహ, మొత్తం పౌరుల్ని ఒక్క రాజు తానే తన పౌరుల్ని చంపేశాడు ఒక్క నిర్ణయంతో. ఇంతటి అవివేకమైన నిర్ణయాన్ని నువ్వు చేశావు కదయా. సుతశ్చ భార్యా చ తవ ప్రహృష్ట, ఎంతమంది పోతే నీకేమిట్లే, ఎంతమంది బాధపడితే నీకేమిట్లే, నువ్వు సంతోషంగా ఉన్నావు, నీ భార్య కైకమ్మ సంతోషంగా ఉంది. మీ ఇద్దరూ సంతోషంగా ఉండడానికేగా ఇంతమందిని చంపేశావు. కాబట్టి ఇప్పుడు ఇంకా చాలా సంతోషంగా హాయిగా ఉండు. అదిగో రథం తిరిగి వచ్చేసింది కదా అంది.
ఆ మాటలు విన్నాడు. విని దశరథుడు కూర్చున్నవాడు కూర్చున్నట్టే మూర్ఛపడి కింద పడిపోయాడు. లేచి కౌసల్యతో మాట్లాడుతూ, దహ్యమానస్తు శోకాభ్యాం కౌసల్యామహ భూపతి వేపమానోంజలిం కృత్వా ప్రసాదార్థమవాన్ముఖ. గజ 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 వణికిపోతున్నాడు బాధతోటి. వణికిపోతూ లోపల శోకం కాల్చేస్తుంటే నేను ఒక మహారాజునన్న విషయం కూడా మరిచిపోయి తల వంచి రెండు చేతులు జోడించి అంజలి ఘటించి, నన్ను అనుగ్రహించు కౌసల్య, నేను భర్తనైనా నిన్ను వేడుకుంటున్నాను, నాది తప్పే, కానీ నేను ఎందుకు చేశానో నీకు తెలుసు కదా, నన్ను మాటలతో చిత్రవధ చెయ్యొద్దని చెప్పి అంజలి ఘటించి తల ఉంచి కౌసల్యకి నమస్కరించి, ప్రసాదయే త్వాం కౌసల్యే రచితోయం మయాంజలి వత్సలా చానృశంసా చ త్వం హి నిత్యం పరేష్వపి. ఎవరో నీకు పరిచయం లేని వాళ్ళ మీద కూడా నువ్వు అంత ప్రేమ చూపిస్తావు కదా, అనృశంస, నీకు కోపం ఉండదు, క్రౌర్యం ఉండదని కదా చెప్పుకుంటారు. ప్రసాదయే త్వాం కౌసల్యే వత్సల, చాలా ప్రేమ కలిగినది కౌసల్య అని కదా చెప్తారు. ఎన్ని తప్పులు చేసినా నిన్ను ప్రార్థన చేస్తున్నాను, నా యందు ప్రేమగా ఉండి ఒక్క మాట మాట్లాడమని, నాతో అట్లా మాట్లాడవా కౌసల్య అని రెండు చేతులు జోడించి నమస్కరించి అడిగాడు. సాత్వం ధర్మపరానిత్యం దృష్టలోక పరావర నార్హసి విప్రియం వక్తుం దుఃఖితాపి సుదుఃఖితం. నేను ఇలా ఎందుకు చేశానో నీకు తెలీదా? కొడుకుని చంపేశాను, నిన్ను చంపేశాను, నిన్ను అనాథని చేశానంటున్నావే, నిజంగా మిమ్మల్ని అందరినీ బాధ పెట్టాలని, కైకమ్మని సుఖపెట్టాలని, కైకమ్మ సుఖపెడితే నేను సుఖపడదామని చేశానా కౌసల్య? నీకు తెలియదా? ధర్మమన్న పాశానికి కదా కట్టుబడిపోయాను. రెండు వరాలు ఎప్పుడో ఇచ్చాను, ఇప్పుడు ఆ రెండు వరాలు అడిగి నన్ను సత్యపాశబద్ధుణ్ణి చేసింది. నేను ధర్మం తప్పలేక, సత్యం తప్పలేక రెండు వరాలు ఇచ్చి కొడుకుని పంపించి ఎంత కాలిపోతున్నానో నీకు తెలీదా? మంచి చెడు తెలిసున్నదానివే, నువ్వు ఎంత దుఃఖంలో ఉన్నావో అంతకన్నా దుఃఖంలో నేనున్నాను కదా. అప్పుడు భార్యగా నువ్వు నన్ను ఓదార్చాలి కదా, ఒక్క అనునయ వాక్యం పలకాలి కదా, ఒక్కసారి మీద చెయ్యి వేసి పలకరించాలి కదా. పోగా ఇంత క్రూరంగా మాట్లాడతావా? గుణాలు ఉన్నా గుణాలు లేకున్నా నేను ఒకవేళ నిజంగా నువ్వు చెప్పినట్టు ఏ గుణములు లేనటువంటి దోషినైనా భర్తని కాబట్టి దైవంగా చూసి నా మీద కనికరించాలి కదా అని కౌసల్యని బ్రతిమాలుకుని తల వంచి రెండు చేతులతో నమస్కరించి మాట్లాడితే తట్టుకోలేకపోయింది కౌసల్య.
ప్రసీద శిరసాయాచే భూమౌ నిపతితాస్మితే యాచితాస్మి హతాదేవ క్షంతవ్యాహం
నహిత్వయా. మహారాజా, నేను నేల మీద పడి నా తలని కాళ్ళకి తాటించి నమస్కరించి క్షమాపణ అడుగుతున్నాను. ఏనాడు భర్త అంజలి ఘటించి నమస్కరించి నన్ను అడిగాడో ఆనాడే నేను చంపబడ్డాను. ఇంత తప్పు చెయ్యకూడదు. నేను చాలా క్రౌర్యంతో మాట్లాడాను. అయితే ఇదంతా కూడా నా దుఃఖం వల్ల మాట్లాడాను, కానీ నిజంగా నీ యందు నాకు అటువంటి అభిప్రాయం లేదు. నేను అట్లా మాట్లాడినందుకు మనస్ఫూర్తిగా నన్ను క్షమించండి. నైషాహి శాస్త్రీ భవతి శ్లాఘనీయేన ధీమత ఉభయోర్లోకయోర్వీర పత్యయా సంప్రసాద్యతే. శ్లాఘనీయుడు, బుద్ధిమంతుడు, గుణములు కలిగినటువంటి వాడు, అటువంటి భర్త ఎప్పుడైనా భార్యకి నమస్కరించి అంజలి ఘటించి కన్నీళ్లతో వణుకుతూ తల వంచి బ్రతిమాలవలసిన పరిస్థితే వస్తే ఆ స్త్రీకి ఇహపరాలు పోతాయి. అర్థం చేసుకుని అనువర్తించడానికి కదా ఇంత కష్టంలో మీరున్నారని గ్రహించి ప్రవర్తించవలసిన దానిని అట్లా కాకుండా క్రూరంగా మాట్లాడాను. శోకోనాశయితే ధైర్యం, శోకోనాశయితే శృతం, శోకోనాశయితే సర్వం, నాస్తి శోక సమోరిపుహు. చూశారా, ధర్మం తెలుసు, మీరు సత్యసంధులని తెలుసు, మీరు ఎందుకు కట్టుబడి పంపారో తెలుసు, యవరాజ్యం రాముడికి ఇవ్వాలనుకున్నారని తెలుసు, మీరు ఎంత బాధపడుతున్నారో తెలుసు. అయినా కొడుకు దూరం వెళ్ళిపోయాడన్న శోకం నా ధైర్యాన్ని పోగొట్టేసింది. శోకో నాశయితే శృతం, నేను విన్నవి, నేను పొందిన జ్ఞానం శోకము చేత పోయింది. శోకో నాశయితే సర్వం, శోకం నా సమస్తాన్ని నాశనం చేసేసింది. నాస్తి శోక సమోరిపు. హఠాత్తుగా వచ్చిన ఈ కోపం, ఈ శోకం నాకు పెద్ద శత్రువై నా చేత అటువంటి మాటలు మాట్లాడించే, కాబట్టి నన్ను మన్నించండి అని చెప్పి కౌసల్య దశరథుడి యొక్క పాదములు పట్టుకుని ప్రార్థన చేసింది. కొంత స్వాంతన పొందాడు.